వికారాబాద్ మున్సిపల్ సాధారణ సమావేశం ప్రశాంతంగా ముగిసింది. ఈ నెల 26తో కౌన్సిలర్ల పదవీ కాలం ముగియనుండటంతో మున్సిపల్ చైర్మన్ మంజుల రమేష్ అధ్యక్షతన నిర్వహించిన సాధారణ సమావేశంలో 11 అంశాలతో కూడిన ఏజెండాకు సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మంజుల రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నుండి వికారాబాద్ మున్సిపల్కు 60 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని అన్నారు. అలాగే అమృత్ 2.0 కింద కేంద్ర ప్రభుత్వం నుండి మరో 12 కోట్ల నిధులు మంజూరయ్యాయని తెలిపారు. వికారాబాద్ మున్సిపల్ అభివృద్ధికి నిధులు మంజూరయ్యేందుకు కృషి చేసిన స్థానిక శాసనసభ్యులు స్పీకర్ ప్రసాద్ కుమార్కి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ సాధారణ సమావేశంలో 34వ వార్డులో ఉన్న సమస్యల గురించి చర్చించామని, ఆయా వార్డులో ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ద్వారా అధిక నిధులు వచ్చాయని, అభివృద్ధి కూడా జరిగిందని అన్నారు.
అని మా కౌన్సిలర్స్ అందరూ కూడా మంచిగా సహకరించి ఎజెండా 11 అంశాలతో కూడిన ఎజెండా మొత్తం అంతా కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం అయితే జరిగింది. అయితే 2020లో జనవరిలో మేము ఛార్జ్ అంటే ఫిబ్రవరిలో మేము ఫిబ్రవరి 5th మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత మార్చిలోనే కరోనా రావడం జరిగింది. అంటే ఎంత డిజాస్టర్ మూమెంట్ అంటే అది ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ వినలేదు అలాంటి కరోనా అనమాట. అంటే ఏం చేయాలో తెలియదు, ఎట్లా మూవ్ కావాలో తెలియదు, ఏ మెడిసిన్ వాడాలో తెలియదు. అయినా కానీ అంత పెద్ద డిజాస్టర్ ని కూడా 34 మంది కౌన్సిలర్లు మరియు నలుగురు కోఆప్షన్ మెంబర్స్ సహకారంతో చాలా సక్సెస్ఫుల్ గా ఎదిరించడం అయితే జరిగింది. ఎందుకంటే ఎదిరించడం అని ఎందుకంటున్నా అంటే ఒక్కొక్క వార్డుల అసలు కూరగాయలకు కానివ్వండి, మెడిసిన్స్ కి కానివ్వండి, నిత్యావసరాలకు కానివ్వండి, పాలకి కానివ్వండి, అసలు ఎంత ఎలాంటి పరిస్థితి అంటే అంత డేంజరస్ పరిస్థితి ఆ రోజు. చాలా ఏరియాలు కూడా సొంత ఫ్యామిలీ లాగా ప్రతి ఒక్క ఇంటికి కూడా టచ్ చేస్తూ వాళ్ళకి ఏమి ఏమి అవసరాలు కావాలనో అన్నీ తెలుసుకొని చేయడం అయితే జరిగింది. ఆ రోజు మేము కూడా చాలా బాగా అంటే ఒక మంచి పెద్ద బృహత్తరమైన కార్యాన్ని తల మీద వేసుకొని చేసినట్టుగా ముందుకు పోవడం జరిగింది. ఏ పరిస్థితులలో కూడా వెనకడుగు వేయకుండా, భయపడకుండా ప్రతి ఇంటికి కూడా తిరిగి అన్ని అవసరాలకి తీర్చడం జరిగింది. దాని ఒకటైతే మంచి సంతృప్తి అయితే ఉంది, అంటే మంచిగా ఎదిరించినాము అని. సో అలాంటి మూమెంట్ల నుంచి కూడా తర్వాత ఇంకా మీ అందరికీ తెలిసిందే, రాజకీయాలలో కొన్ని కొన్ని ఒడిదుడుకులు కూడా చాలా వచ్చినాయి. అన్నింటినీ కూడా ఫేస్ చేసుకుంటూ పోయినాము. గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా సహకరించిండ్రు, కొంతమంది విభేదించిండ్రు, కొంతమంది సహకరించిండ్రు, కానీ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.